ఫ్రెండ్స్, లోయలో పడ్డ బస్సు 20 మంది కన్నుమూత. ఈ విషయాన్ని తెలుసుకున్న ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడు మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, బస్సు లోయలో పడి ముగ్గురు మహిళలు సహా 20 మంది మరణించారు. పలువురు తీవ్రంగా గాయపడ్డారు. క్షతగాత్రుల్లో పలువురు పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. దాదాపు 30 మంది ప్రయాణికులతో వెళ్తున్న ఓ బస్సు రావల్పిండి నుంచి గిల్గిట్ పాకిస్తాన్ వైపు వెళ్తుండగా డయామర్ జిల్లాలోని కారకోరం హైవేపై డ్రైవర్ కంట్రోల్ కోల్పోవడంతో ఈ ప్రమాదం జరిగిందని అధికారులు తెలిపారు. అనంతరం బస్సు అదుపు తప్పి లోయలో పడిందన్నారు. ఘటనా స్థలంలో ముమ్మరంగా సహాయక చర్యలు కొనసాగుతున్నట్లు తెలిపారు. 15 మంది క్షతగాత్రులను చిలాస్లోని ఆసుపత్రికి తరలించినట్లు తెలిపారు. ఈ ఘటనపై గిల్గిట్ బాల్టిస్తాన్ సీఎం హజీ గుల్బన్ ఖాన్ స్పందించారు. మృతుల కుటుంబాలకు సంతాపం తెలిపారు. అయితే గాయపడిన వారికి తక్షణమే వైద్య సహాయం అందించాలని అధికారులను ఆదేశించారు. అయితే ఈ దుర్ఘటన తర్వాత చిలాస్ ఆసుపత్రిలో అత్యవసర పరిస్థితిని ప్రకటించామని అదేవిధంగా గిల్గిట్ బాల్టిస్తాన్ ప్రభుత్వ ప్రతినిధి ఫైజుల్లా ఫరూక్ తెలిపారు. ఈ విషయం తెలుసుకున్న అధ్యక్షుడైతే చాలా దిగ్భ్రాంతికి లోనయ్యారు. ఇటువంటి ప్రమాదాలను అరికట్టాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా సూచన అయితే తెలపడం జరిగింది. ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఇప్పుడు వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా thank for watching friends.